దేవుని కార్యాలు ఎందుకు నమ్మబుద్ధి కాదు? ఆత్మ సంబంధమైన జీవితం లోతుగా లేనందువల్ల. వేరు లేని చెట్టు ఏ విధంగా అయితే ఎండిపోతుందో, ఆత్మీయ జీవితంలో లోతు లేని వారు కూడా దేవుని కార్యాల్ని ఏ మాత్రం విశ్వాసం ఉంచలేరు. ఒకే ఇల్లు, ఒకే రక్త సంబంధమైన బిడలు, ఒక తల్లికి పుట్టిన వాళ్ళే, కానీ వారిద్దరిలో రెండు రకాల భక్తి ఉంది. ఒక వ్యక్తికి ఏమో చీకటి సంబంధమైన క్రియల చేత పాలు పొందుతూ లౌకిక ఆత్మ కలిగిన వ్యక్తిగా ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంది. మరొక వ్యక్తి మాత్రం లౌకిక ఆత్మగాక పరిశుద్ధాత్మ కలిగిందై పరిశుద్ధమైన దేవుని కార్యాల్ని నమ్మే వ్యక్తిగా జీవిస్తుంది. ఒకే ఇల్లు, ఒకే రక్తం, ఒక కుటుంబమే, కానీ ఆ ఇంట్లో రెండు రకాల భక్తి మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ చీకటితో నింపబడిన లేక లౌకిక ఆత్మను పొందిన అక్క యేసు ప్రభు చెప్పే మాటలు నమ్మడం లేదు. ఆమెతో మాట్లాడుతున్న వ్యక్తి గొప్ప శక్తిమంతుడని ఆమె గుర్తించలేదు. కానీ చెల్లె గుర్తించింది. మా యొక్క ఇంటికి వచ్చి మాతో మాట్లాడుతున్న వ్యక్తి ఒక సాధారణమైన వ్యక్తి కాదు, ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు. ఆయన చేతిలో జీవమరణములు ఉన్నాయి, ఆయన ఏదైనా చేయగలడు అని చెప్పి చెల్లె విశ్వసించింది. లౌకిక ఆత్మను పొందిన అక్క యేసు ప్రభు చెప్పే మాటలు నమ్మడం లేదు. ఎందుకంటే మొదటి నుంచి దుష్టుడైన అపవాది దేవుని మాటలు వినలేదు. అలాగే ఒక మనిషి హృదయము చీకటితో నింపబడితే గనక దేవుని కార్యాలు వారు కూడా ఒప్పుకోరు. చీకటి is equal to అపవాది సంబంధమైన క్రియలు కలిగిన వ్యక్తి. అనగా వారి హృదయంలో చీకటి ఉంది అంటే సాతానుడే నివాసం చేస్తున్నాడని అర్థం. చర్చికి వెళ్తారు కానీ దేవుని మీద నమ్మకం ఉంచరు. దర్శనాలు చూస్తారు కానీ దేవుని మాటల్ని నమ్మరు. వారు ప్రార్థన చేసి చేసినట్లుగానే ఉంటారు, చేస్తానే ఉంటారు. అయినా కూడా దేవుడు మాట్లాడేటప్పుడు వారు వినరు.